హాయ్ అండి. Welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజులవుతుంది కదండీ నన్ను చూసి. చాలా గ్యాప్ వచ్చేసింది. ఎందుకంటే చూసారు కదా థంబ్‌నెయిల్‌లో ఆ పని మీద ఉన్నాననమాట. అందుకోసం చాలా గ్యాప్ వచ్చేసిందండి. అయితే ఈ వీడియోలో మీ అందరికి నేను కామెంట్స్‌కి రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. రిప్లైస్ ఇచ్చి కూడా చాలా రోజులవుతుంది కదండీ. సో, ఈరోజైతే ఈ వీడియోలో ఎంతమంది కామెంట్ పెడతారో అంతమందికి రిప్లైస్ అయితే ఇస్తాను. చాలామంది బెడ్‌రూమ్‌ని కూడా రీమోడలింగ్ చేయండి అని ఎప్పటినుంచో కామెంట్ చేస్తున్నారు. మీ కోరిక మేరకైతే బెడ్‌రూమ్‌ని కూడా రీమోడలింగ్ చేశాను. అది చూసే ముందు ఒక్కసారి నా కష్టాన్ని కూడా చూడండి. నిజంగా చాలా కష్టపడ్డానండి. <chuckles> చాలా దెబ్బలు తిన్నాను. చాలా చాలా అంటే చాలా. ఎవరి హెల్ప్ తీసుకోలేదు. ఒకవేళ హెల్ప్ తీసుకున్నా సరే బయట వారి హెల్ప్ 1% మాత్రమే ఉంటది. 99% నా చేత్తో నేనే రీమోడలింగ్ చేశానండి. ముందైతే నా కష్టాన్ని చూడండి. అప్పుడు రీమోడలింగ్ ఎలా ఉందన్నది మొత్తం చూద్దాం. సరేనండి? కిచెన్ ఒకసారి బాగా చూడండి. ఇది అరుగు. బాగా గమనించండి. కిచెన్‌లో కూడా ఇంకొంచెం ఉంది రీమోడలింగ్ చేసేది. ఒకసారి బాగా గమనించండి. తర్వాత తేడా కూడా మీరే కామెంట్ చేద్దురు. ఏంటి అన్నది. గదితో పాటు కిచెన్ కూడా కొంచెం ఉంది. ఒక 2 గంటల పని ఉంటది కిచెన్‌లో కూడా. అయితే లోపలికెళ్దాం. లోపల బాగా చూడండి. రీమోడలింగ్ చేయకముందు ఇది ఇలా ఉంది. చేశాక ఎలా ఉంటుందో మీరే చూద్దురు. సరేనండి. పైన అయితే చూడండి ఎంత బూజో ఎలా ఉంటుందో, మొత్తం బూజే ఉంటుంది. ఎప్పుడో పాతకాలంలో కట్టిన ఇల్లు కదండి. ఈ క్లాత్ కూడా నేను సరిగ్గా వేయలేదు, అప్పుడు అలా వేసి వదిలేసాను. దుమ్ము పడుతుంది అదంతా పైన అంతా బూజులే ఉంటాయండి. ఎంత దులిపినా వచ్చేస్తూనే ఉంటాయి మళ్ళీ. పైన ఎలా చేస్తానో, ఈ ఇటు సైడ్ ఎలా చేస్తానో అంతా మీరే చూద్దురు. సరేనండి. ఇలా ఉంది ప్రస్తుతం అయితే ఇలా ఉంది.
ఇది ఇంటి అవతారం. కింద ఇలా ఉందన్నమాట. ఫ్లోర్ మ్యాట్ కూడా తెచ్చాను. ఫ్లోర్ మ్యాట్ వేస్తాను, గోడలకి వేస్తాను, అంత వేసాక చూద్దురు. ఎలాగైతేనే కిందకి దించానండి. చూడండి అసలు ఎంత బూజు. ఇదంతా కడగాలి. కడగాలి. నెక్స్ట్ పైన అవతారం చూడండి ఒకసారి. ఇదండి. ఈ ఈ క్లాత్ లేనప్పుడు, అదే ఈ బరకం లేనప్పుడు మరీ ఇదంతా ఎక్కువ పడిపోయేదండి. ఒకసారి బల్ల మీద చూడండి, ఇది ఎంత అవతారంగా ఉంటుందంటే చూడండి. ఎలకలు ఎలా చేసినాయో పెంట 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 చేసేస్తాయండి. ఇవి నా సూట్ కేసులండి. ఇదివరకు నా బట్టలు ఇందుట్లోనే ఉండేవి, ఈ బీరువా కొనకముందు. చూసారా ఎంత పెంటో. ఈ బత్తల్లో కొన్ని సామాన్లు ఉన్నాయండి. ఇంకా ఆ బత్తలో కొన్ని ప్లాస్టిక్ సామాన్లు ఉన్నాయి. అసలు ఎంత పెంట చేసినాయో ఎలకలు చూసారా. వేరుశనగకాయలు తెచ్చేసి దొంగ సాటుగా ఇక్కడ పైకి తెచ్చేసి తినడం. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలండి. ఇది ఒక పెద్ద పని, పెద్ద పరీక్ష నాకు, పెద్ద పని. ఈ బూజులు దులపాలి.
చూడండి ఎలా ఉండిందండి ఇందాక, అసలు పెంట కుప్పలా ఉండిందండి పైన మొత్తం. ఇది ఎక్కువ తుడిచినా ఈ డస్ట్కి నాకు జలుబు చేస్తుందని సరిగ్గా ఎప్పుడో ఒకసారి తుడుస్తూ ఉంటానండి, కొన్ని నెలలకు ఒకసారి. నాకు నిజంగా బల్లలు అస్సలు నచ్చవండి ఇది ఇలాగా ఇలా బల్లలు ఉండడం. కాకపోతే ఇది ఎప్పుడో కట్టిన ఇల్లు కదండి. మా సొంత ఇంట్లో కూడా ఇలా ఇంచుమించు కాదు, సేమ్ ఇలాగే ఉంటాయండి బల్లలు. ఇవన్నీ ఒకసారి కట్టిన ఇల్లు అండి మా సొంత ఇల్లు, ఈ ఇల్లు సేమ్ మోడల్. ఈ కర్రల పై మీద నుంచి పెట్టున్నాను ముందు, అది ఆ క్లాత్ కింద పెట్టేసాను కదా అది. ఇప్పుడు ఎలా చేస్తానో చూద్దురు మీరు. నేను ఎలా ఎక్కానో చూడండి, ఈసారి కనిపిస్తుంది ఎలా ఎక్కి ఎలా దిగానో. ఇవన్నీ ఇప్పుడు ఎండలేదు, రేపు ఎండలో పెట్టి కడిగేసి మంచిగా చేసి మళ్ళీ ఎక్కడ పెట్టాలి. ఇది నెక్స్ట్ డే అండి. బరకాన్ని ఒకసారి అయితే మామూలు నీటితో కడిగాను, ఇప్పుడు సర్ఫ్ నీటితో కడుగుతున్నాను. చాలా దుమ్ము ధూళి ఉందండి. సిమెంట్ రోడ్డు మీద వేసేసి కడిగేస్తాను.
ముచ్చటగా మూడో రోజండి. ఇవాళకి మూడో రోజండి. నిన్న బరక మారడానికి టైం పట్టింది. బయటేమో చినుకులే మళ్ళీ పడుతున్నాయండి, చినుకులే చినుకులు. ఎట్టకేలకు పై బరకం అయితే వేసేసానండి. నిజంగా వేడండి బరకం పైన కదండి, చాలా వేడి వచ్చేసింది చూడండి చెమటలు. అలాగే వేలు కూడా నలిగిందండి. మొత్తం అంటించాక చూద్దురు, సరేనండి. ఈ పాటికే మీకు ఒక ఊహ వచ్చేసి ఉంటుంది.
ఫ్లోర్ మ్యాట్ అండి ఇది. మిగిలింది కిచెన్‌కి ఎంతవరకు వస్తే అంతవరకు. బెడ్‌రూమ్ అయితే 75% అయ్యిందండి. పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నాను. సాయంత్రం ఇప్పుడు రాత్రి 8 అవుతుందండి. అన్నం తినేసాను, స్నానం చేసి ఫ్రెష్‌గా మళ్ళీ మొదలెట్టాలండి. పట్టు వదలని విక్రమార్కుడిలా చేస్తూనే ఉన్నాను. ఇది మూడో రోజు. రేపు నాలుగో రోజుతో కంప్లీట్ అవుద్ది నాకు తెలిసి. కిచెన్‌లో కొంచెం మార్చేది ఒక 50% ఉందన్నమాట. అది నాలుగో రోజు. మీరు ఐదో రోజు ఈ వీడియో చూస్తారు నాకు తెలిసి. చాలా అంటే చాలా ఇవాళ ఇది ఫెవిక్విక్ చాలా అంటుకుపోతుందండి చేతులకైతే.
ఓకే అండి. చూసారు కదా మరి నా నా కష్టం ఎలా ఉందో. నిజంగా మీకు చూడడానికి చాలా సింపుల్‌గా అనిపించొచ్చు. కానీ ఇంక చాలా ఉందండి. మొత్తం ఇంచుమించు 5 రోజులు చేశానండి మొత్తం వర్క్ అంతా కలిపి. రాజమౌళి గారు 'బాహుబలి' 3 సంవత్సరాల్లో తీసినట్టు నేను 5 రోజులు, నేనొక్కదాన్నే కదండీ 5 రోజులు చేశాను ఈ రీమోడలింగ్. ఓకే. ఈసారి మొత్తం రీమోడలింగ్ కూడా చూసేద్దాం. పదండి లోపలికి. కిచెన్ నుంచి లోపల వరకు చూద్దాం. చూసారండి, వర్షం పడుతూనే ఉంది మళ్ళీ ఇప్పటికిప్పుడే. ఇప్పుడు దాకా ఎండొచ్చిందండి. ఎంతో సేపు అవ్వట్లేదు. ఏంటో అసల. ఒక పక్క బట్టలు ఆరనివ్వదు, ఏం చేయదు. ముందైతే కిచెన్ చూసేయండి. చూడండి, ఫ్లోర్ మ్యాట్ అండి. అంటే లోపలేయగా మిగిలింది ఇక్కడ ఏసాననమాట. తర్వాత కొని అక్కడక్కడ గ్యాప్స్ ఉన్నాయి కదా! అవి కూడా ఫిల్ చేస్తానండి. తెచ్చిందయితే ఇంత మట్టుకొచ్చింది లోపల, బయటికి. ఇంకివి తెలుసు కదండీ!
విడిచిన బట్టలు వేయడానికి. అందుట్లోనేమో ఇవి రేషన్ బియ్యం ఉంటాయి ఆ కింద డబ్బాలు. ఇంక ఈ గిన్నెలు. ఇంకా ఇది మీకు తెలిసిందే. ఇంకా ఇవన్నీ వేయడానికి డబ్బాలు, సరుపు డబ్బాలు, కత్తిపీటలు. చూడండి, గోడకైతే వేరే షీట్ మార్చాను. ముందున్న తీసేసి గమనించారు కదా! కుర్చీ అండి. కూర్చుంటకి ఈసారి కొంచెం ప్లేస్ ఉంది. చూసారు కదండీ! ఇదివరకు కూర్చుంటా కుర్చీ వేయడానికి అసలు ఖాళీ ఉండేది కాదు. కింద పీట కావాలనుకుంటే దీన్ని బయటకు లాగొచ్చు. ఈ కూర్చున్న ప్లేస్‌లో ఫ్రిడ్జ్ ఉండేది. ఇయే మార్చుతానన్నది. ఫ్రిడ్జ్ ఆ మూలకేసి ఈ వాల్ పేపరు. ఇంక ఈ పైనున్న గిన్నెల స్టాండ్ అయితే తీసేసానండి మొత్తం. తీసేసి కింద పెట్టేసాను. వేరే స్టాండ్ తీసుకుందాం అనుకుంటున్నాను. కింద నుంచి పైకి అరలు అరలు ఉంటదది. అందాక అలా వేసానండి గిన్నెల స్టాండ్ అయితే. ఇంక ఇవి అక్కడ సర్దాననమాట. ఇంక మామూలే ఇదంతా. ఓకే. ఇదండి కిచెన్‌లో మార్పులైతే ఇవి చేశాను. బెడ్‌రూమ్‌కెళ్ళిపోదామండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా! మెయిన్ బెడ్‌రూమే కదా మనం చూడాల్సింది. అదే కదా రీమోడలింగ్ చేయాల్సింది. చూసేయండి. ముందైతే ఫ్లోర్ మ్యాట్ చూడండి. బెడ్‌రూమ్‌లో ఇంతవరకేసానండి. ఇక్కడ కొంచెం గ్యాప్ అనమాట. ఇదనమాట ఫ్లోర్ మ్యాటు. ఇక్కడొక చైరు. ఇంకా ఇదేమో ఏమన్నా సంచులు గట్రా ఏమన్నా ఉంటే ఎక్స్‌ట్రా వస్తువులుంటే వేయడానికనమాట. Dressing table. అంతే. నాకెంత సింపుల్‌గా ఉంటే అంత ఇష్టమండి. చూడండి బెడ్‌రూమ్ అయితే. ఎలా ఉందండి? బావుందా? కొత్త బెడ్ షీట్ అండి. నచ్చిందండి మీకు?
ఇదండి. ఇది చిన్న సెల్ఫ్ ఉండేది కదా ఇక్కడ. ఇది ఇక్కడ ఒక ఇండోర్ ప్లాంట్ అయితే వేసాను. ఇవి నేను అప్పట్లో ప్రిపేర్ అయిన బుక్స్‌లండి. ఇంకా బోల్డున్నాయి. <chuckles> కొన్ని బయటేసాను. నేను అలా అలా చదివిన ప్రిపేర్ అయిన బుక్స్ చాలా ఉన్నాయండి. ఇది అప్పుడు మనము 'బలగం' మూవీలో కవర్ సాంగ్ చేసాం కదండీ వేరే వాళ్ళ ఛానెల్‌లో. అప్పుడు మనకు గిఫ్ట్ ఇచ్చింది. ఆల్రెడీ పాత వీడియోస్‌లో ఉంటాయన్నమాట. ఎప్పుడో సంవత్సరం అయిపోతుంది ఈ సాంగ్ తీసి. పైన చూడాలి కదా మీరు, మర్చిపోయాను. ఇదిగోండి పైనైతే ఇలా అండి. ఇంకా నా ట్రాలీ, సూట్ కేస్ పైన వేసేసాను. ఇంకా అవి ఉన్నాయి కదా మామూలు సూట్ కేసులు, అవి పైన ఉంటాయన్నమాట. అవి కొన్ని బరకమైతే ఇలా కట్టానండి. ఇది ఈ వాల్కేమో ఈ ఈ ఇది వేసానండి, ఈ టైప్ ఆఫ్ది. ఇదండి ఈ వాల్కైతే కొత్త స్టాండ్ అండి ఇది. ఎలా ఉందండి? పొద్దున్నే లేవగానే పూలు చూడాలండి. అందుకోసమని పూలదేశాను ఇటువైపు మంచానికి పక్కన. ఇంకా ఈ గోడకేయలేదు కదా! ఎందుకు వేయలేదంటే ఇది తీసేయాలండి. రెండు దారబంధాలు ఉన్నాయి కదా! ఇది ఎప్పుడుదో పూర్వకాలం నాటిది. ఇది తీసేసి రౌండ్గా ఉంది కదా, దానికి కొత్త తలుపు వేయించాలండి. అప్పుడు ఈ గోడ కూడా చేస్తాను. అందుకోసమని ఇది వదిలేసాను అనమాట. కిటికీల నుంచి మనకు గాలి కావాల్సినప్పుడు, అదే వెలుతురు రావడానికైతే ఎలా తీస్తానో చూద్దురు ఇప్పుడు. సేమ్ అది కూడా అంతే.
ఇది బట్టల క్లిప్ అండి. బట్టలకు ఆరేసినప్పుడు పెడతాం కదా! బట్టలు ఆరేసినప్పుడు ఆ క్లిప్. అంతే. అలాగే ఇది బట్టలు సెల్ఫ్ కదండీ! బట్టలు తీసుకునేటప్పుడు ఇక్కడ ఒక క్లిప్ ఉందండి. అంతే. ఇదిగోండి. మళ్ళీ పెట్టేసేటప్పుడు అంతే. బాగుంది కదండీ సింపుల్‌గా. నాకెంత సింపుల్‌గా ఉంటే అంత ఇష్టమండి. ఎక్కువ సామాన్లున్నా, ఎక్కువ వస్తువులున్నా <laughs> నాకు ఇష్టం ఉండదనమాట. చాలా అంటే చాలా కష్టపడ్డానండి. కిచెన్ అయితే 2 గంటల పని అన్నాను గానీ, ఒక రోజంతా కిచెన్‌కి సరిపోయిందండి. అలా ఉంటాయి కొన్ని పనులనమాట. చాలా కష్టపడ్డానండి. చాలా దెబ్బలు కూడా తిన్నాను ఇది చేయడానికి. మరి ఉంటాను మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye. ఎలా ఉందో రూము కామెంట్ చేయండి. సరేనండి.